మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి 35వ శ్లోకం. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుస్సారధిరసి త్వమాపస్త్వం భూమిః త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే. శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో ఆ జగదంబ యొక్క చిదానందాకార స్వరూపాన్ని వర్ణిస్తూ ఉన్నారు. మనస్త్వం, అమ్మా శివుని పట్టపురాణివైనటువంటి ఓ పరమేశ్వరి, నీవు మనస్సు, ఆజ్ఞాచక్రములో కొలువై ఉన్న మనస్సు. వ్యోమత్వం, అమ్మా నీవు విశుద్ధి చక్రములో ఉన్న ఆకాశతత్వానివి. మరుదసి, మరుత్తు అంటే వాయువు, అనాహత చక్రములో కొలువై ఉన్నటువంటి వాయుతత్వానివి నీవే. మరుస్సారథిరసి, మరుత్తు యొక్క మిత్రుడు అగ్ని, స్వాధిష్టాన చక్రములో ఉన్నటువంటి అగ్నితత్వానివి నీవే. త్వమాపహ, ఆపహ అంటే జలం, మణిపూరక చక్రములో ఉన్నటువంటి జలతత్వానివి నీవే. త్వం భూమి, అమ్మా మూలాధార చక్రములో ఉన్న పృథ్వీతత్వానివి, భూతత్వానివి నీవే. త్వయి పరిణతాయాం, అమ్మా ఈ పంచభూతాలతోనూ ఈ ప్రపంచంగా నువ్వు ప్రకటితమవుతూ ఉన్నావు. నహిపరం, ఈ పంచభూతాత్మకమైనటువంటి ఈ జగత్తు కంటే ఇతరమైనది నీవు కాక మరింకేదీ లేదు. సమస్త జగత్తు కూడా నీ స్వరూపమే. నహిపరం, నీకంటే ఇతరమైనది మరొకటి లేదు. త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుష, అమ్మా స్వాత్మానం నీ స్వస్వరూపం, పరిణమయితుం విశ్వవపుష ఈ సమస్త జగత్తుగా అభివ్యక్తమయ్యింది, వ్యక్తీకరింపబడుతోంది. చిదానందాకారం శివయువతి భావేన బిభృషే. అలా ఈ వ్యక్తీకరింపబడటానికి, ఈ జగత్తుగా రూపొందటానికి చిదానంద రూపాన్ని ధరిస్తూ ఉన్నావు. నీవు శివతత్వమైన బ్రహ్మస్వరూపమగు ఆనంద భైరవ స్వరూపాన్ని ధరిస్తూ ఉన్నావు. నీవే ప్రకృతిగా శివానిగా రూపుదిద్దుకుంటున్నావు. సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.